Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇది జనవరి ఫస్ట్ రోజు లాగండి. ఆ రోజు ఉదయాన్నే అంటే మిషన్ దిగాక తర్వాత ఇంట్లో పని అయితే చేసుకుందామని వెళ్ళాను. అంట్లు అయితే చాలా ఉన్నాయి, ఎందుకంటే నైట్ పూట అంట్లు తోమి పడుకునేదాన్ని రోజు. నైట్ నేను మిషన్ దిగి ముగ్గేసరికి నైట్ అయిపోయింది కదా, ఇంకా ఆ టైంలో తోమి పడుకోవాలని ఆ టైంలో కష్టం అనిపించి ఇంక పడుకున్నాను. ఎందుకంటే మళ్ళీ ఉదయాన్నే లేచి ఆ బ్లౌజ్ అను ఆ లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాలి కదా, ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక ఎటు సెలవే కదా ఉదయాన్నే తోముకోవచ్చులే అని చెప్పేసి నేనైతే పడుకొని ఇంక ఉదయాన్నే లేచి అయితే పని చేసుకుంటున్నాను. ఎక్కువ వెరైటీస్ ఏం చేయలేదు, ఎందుకంటే సోమవారం వచ్చింది కదా, నాన్ వెజ్ అయితే ఏం తిననండి నేను ఈరోజు. అంటే ఇంట్లో ఎవరైనా తినలే సోమవారం, అందుకని చెప్పేసి నాన్ వెజ్ అయితే ఏం తెచ్చుకోలేదు. అయినా తెచ్చుకొని అన్ని వెరైటీస్ చేసుకునే ఓపిక కూడా లేదు, ఎందుకంటే మిషన్ కుట్టి నాకు కొంచెం అలసటగా అనిపించింది. అందుకని కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి కాసేపు పడుకొని లేచి అయితే వంట అయితే చేస్తున్నాను. స్నానం చేశాక డ్రెస్ కూడా ఏం కుట్టుకోలేదు పండక్కి. అసలు ప్రతి జనవరికి నేను ఖచ్చితంగా డ్రెస్ కుట్టుకునేదాన్ని. జనవరికే కాదు, పండగ వచ్చినా ఏదైనా ఫంక్షన్ అయినా సరే నేను నైట్ అయినా సరే నా డ్రెస్ అయితే ఖచ్చితంగా కుట్టుకునేదాన్ని. పాపకైనా సరే నాకైనా సరే నైట్ పూట కుట్టుకునేదాన్ని. అలాంటిది ఈ సంవత్సరం అయితే కుట్టుకోవడానికి టైం లేకుండా పోయింది. అయితే ఒక డ్రెస్ కుట్టానని చెప్పాను కదా, అది పాపకైతే కుట్టాను. అది వేసుకోమని బతిలాడుతుంటే కూడా తను లేచి స్నానం చేసి ఆ డ్రెస్ వేసుకొని చెప్పంగా చెప్పంగా మధ్యాహ్నానికైతే వేసుకుంది. అదే మేము చిన్నపిల్లలప్పుడైతే ఉదయాన్నే లేచి తల స్నానం చేసి బాగా కొత్త డ్రెస్ వేసుకొని ఫ్రెండ్స్ అందరం కలిసి బాగా ఒకరికొకరు గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకునేవాళ్ళం. అలా మళ్ళీ టీచర్స్ ఇళ్ళకి కూడా వెళ్ళేవాళ్ళం. వాళ్ళ ఇళ్ళకి వెళ్తే వాళ్ళు బాగా తినేవి అవి పెట్టేవాళ్ళు మాకు చిన్నపిల్లలప్పుడు. అదొక ఎంజాయ్మెంట్గా ఉండేది. ఇప్పుడు పిల్లలందరూ ఫోన్లలో happy new year happy new year అని చెప్పుకున్నారు. కానీ మేము చిన్నపిల్లలప్పుడైతే బాగా అందరం కలిసి ఒకరికొకరు గ్రీటింగ్ కార్డ్స్ అయితే ఇచ్చుకునేవాళ్ళం. పది రోజులు పదిహేను రోజులు ముందే డబ్బులన్నీ పోగు చేసుకొని వీళ్ళకి అంటే మనకు క్లోజ్గా ఉన్న వాళ్ళకి ఒక రకంగా అలా మంచి మంచి గ్రీటింగ్ కార్డ్స్ అయితే పెట్టి పేర్లు రాసి ఇచ్చేవాళ్ళం. టీచర్స్కి కూడా గ్రీటింగ్ కార్డులు అలా ఇచ్చేసేవాళ్ళం. అసలు అప్పుడైతే గ్రీటింగ్ కార్డు భలే అమ్మేవాళ్ళు. అసలు ఇప్పుడు అమ్మట్లేదేమో అసలుకి నాకు తెలిసి. మా పిల్లలు ఎప్పుడు కొనుక్కొచ్చుకోవడం కూడా నేను చూడలేదు. అప్పుడైతే మేము పదిహేను ఇరవై రోజుల ముందే ప్రిపేర్ చేసుకుంటామని చెప్పా కదా. అసలు ఇప్పుడు అసలు ఎవరు అమ్మట్లేదు అట్టుకుంది. ఇప్పుడు అందరు ఫోన్లు వచ్చేసరికి ఫోన్లలోనే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటున్నారు. అప్పుడు మేమైతే బాగా దగ్గర ఎదురుగా ఉండి హ్యాపీ న్యూ ఇయర్ ఏం చెప్పుకునే వాళ్ళం. ఇప్పుడు అదేం లేదు. మేము చిన్నపిల్లప్పుడు నిజంగా ఫోన్లు ఏం లేవు కదా, అందుకని చెప్పేసి అదొక ఎంజాయ్మెంట్గా ఇల్లు ఇల్లు తిరుక్కుంటూ భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా ఏం ఉండట్లేదు. మీ చిన్నప్పుడు కూడా అంటే నాకు తెలిసి మా నా వయసు ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే ఆ అనుభవం అయితే ఉండి ఉంటుంది ఖచ్చితంగా. ఇళ్ళమ్మటైతే గ్రీటింగ్ కార్డ్స్ ఇచ్చుకుంటూ తిరుగుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం లేదు. లేగవటం, పని చేసుకోవటం, పిల్లలు పంపించటం ఇదే సరిపోతుంది నాకైతే. నాకైతే చిన్నప్పుడే బాగుందనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు నేను ఎంత గోల చేసినా ఎంత అల్లరి చేసినా మా అమ్మ మా నాన్న ఎంత బుజ్జగించి తిను తినని బతిలాడేవాళ్ళు. ఇప్పుడు నేను మా పిల్లల్ని బతిలాడుతున్నట్టుగా. కానీ అప్పుడేమో ఏం చేసి పెట్టినా నాకు వద్దు నేను తినను అని అసలు సరిగ్గా తినేవాళ్ళం కాదు. ఇప్పుడేమో ఎవరైనా చేసి పెడితే బాగుండు తిందామంటే ఎవరు చేసేవాళ్ళు లేరు, నేనే చేసుకోవాలి.
అమ్మ దగ్గరికి వెళ్ళినా, అక్క దగ్గరికి వెళ్ళినా, అత్త దగ్గరికి వెళ్ళినా నాలుగైదు రోజులు చూసేవాళ్ళే కానీ మళ్ళీ మనం ఎప్పట్లాగా మన గూటికైతే మనం చేరాల్సిందే కదా. అందుకని చెప్పేసి మన పనులు మనమే చేసుకోవాలి, మన వంట కూడా మనమే చేసుకోవాలి, మనమే తినాలి, పిల్లలు పెట్టుకుంటూ అంతే. ఇంకా అంత మించి చేసేది ఏం లేదు. అందుకని చెప్పేసి ఇంకా అలాగే ఓపుకున్నా లేకపోయినా చేసుకొని తప్పదు కదా, పిల్లల కోసమైనా చేసుకోవాలి. అందుకని చెప్పేసి లేసైతే వంట అంతా చేసేసాను. కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఇంకా మిషన్ అయితే ఏం పెట్టట్లేదు, ఉదయాన్నే పెట్టాను కదా. మళ్ళీ ఉదయాన్నే ఎందుకు మిగిలించా, నైట్ కుట్టేదాన్ని ఉదయాన్నే ఎందుకు కుట్టానంటే మళ్ళీ జనవరి ఫస్ట్ రోజు మిషన్ పెట్టకపోతే మళ్ళీ సంవత్సరం అంతా మిషన్ పెట్టనేమో అన్న ఫీలింగ్ అనేది నాకైతే ఉంది. అంతే ఫస్ట్ నుంచి అలా అనిపించేది. ఏ పని చేసే వాళ్ళు ఆ పని ఆ రోజు ఖచ్చితంగా చెయ్యాలి జనవరి ఫస్ట్ రోజు. ఎందుకంటే మన పని మనం ఆ రోజు ఆపేసామంటే మళ్ళీ ఆ సంవత్సరం మొత్తం ఆపేస్తామేమో అన్న ఫీలింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఉండొచ్చు, నాకు తెలిసి నాకైతే ఉండిద్ది. అందుకని చెప్పేసి నేనైతే జనవరి ఫస్ట్ రోజు ఖచ్చితంగా ఒక్క డ్రెస్ అన్నా ఒక్క జాకెట్ అన్నా కుడతా నేను. అలాగే ఈరోజు కుట్టేశాను కదా. ఇంకా పని అంతా అయిపోయాక పిల్లలు అందరం తినేసి కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకోవడం అంటే నిద్రపోయినా అనుకున్నారు, నిద్ర ఏం పోలేదు, జస్ట్ ఊరక పడుకొని టీవీ చూశాను అంతే, ఇంకా అంతమించి ఏం చేయలేదు. ఎందుకంటే పగలు పడుకున్నా కానీ ఎవరో ఒకరు వచ్చి లేపుతారు, మధ్యలో లేపితే నాకు తలకాయ నొప్పిగా అనిపించింది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా నిద్ర అయితే పోలేదు. ఊరక ఇంటి దగ్గరే ఉన్నారు కదా పిల్లలు, ఆయన వాళ్ళు మామూలుగా ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి ఏం ఓపుకున్నా లేకపోయినా దొండకాయ పకోడీ అయితే చేసేసాను. అంటే కొంచెం నంజుకోవడానికి బాగుండిద్ది అని చెప్పేసి ఫస్ట్ టైం జడేసుకున్నాను చూడండి, తలకు పోసుకున్నా కూడా జడేసాను ఈరోజు అయితే. ఎందుకంటే బాగా తల నొప్పిగా అనిపించింది, రోజు ఎరబోసుకొని ఆ జుట్టు కొంచెం, అంటే నేను జుట్టు ఎరబోసుకోవడం అంటే జుట్టు వేసుకునే టైం లేక కాదు, ఏంది ఒళ్ళు బద్ధకం, ఓపిక, ఎంత మిషన్ కుడతా కానీ జడేసుకోవడానికి ఒళ్ళు బద్ధకం. ఈరోజు జడేసుకున్నాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. జడేసుకొని ఇంకా ఇప్పుడైతే తింటున్నాను, పని అంతా అయిపోయింది కదా. ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయింది చూడండి, తోటకూర దొండకాయ పకోడీ అయితే వేసుకొని తింటున్నాను. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ ఒక్కరోజు మళ్ళీ రెస్ట్, మళ్ళీ రేపు మళ్ళీ నేను ఇల్లు క్లీన్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే జనవరి ఫస్ట్కి నేనైతే ఇల్లు క్లీన్ చేయలేదు, మళ్ళీ సంక్రాంతి దగ్గర పడిందంటే మళ్ళీ క్లీన్ చేయడానికి కుదరదు, మిషన్ మీద బట్టలు ఉంటాయి కాబట్టి. ఇంక ఈ రెండు మూడు తారీఖులు అయితే నేను మొత్తం ఇల్లు అయితే క్లీన్ అయితే చేసుకుంటాను మొత్తం. ఇలా సింపుల్గా అయితే న్యూ ఇయర్ అయితే ముగిసిపోయింది. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.